ఒక్కరి నిమిత్తము ఎంతో దూరం ప్రయాణం చేసి మనం ఏదైనా ఒక పని చేయాలంటే ఎక్కడికైనా పని, ఫర్ ఎగ్జాంపుల్ మీరు పనికి వెళ్ళాలనుకోండి, ఒక ఇంటికి వెళ్ళి పని చేయండి అంటే మనకి డబ్బు ఇస్తారంటే లాభం ఉందంటే వెళ్తాం. 1 రూపాయికి 2 రూపాయలకి చాలా దూరం ప్రయాణం చేసి పరవాని వరకు సాల్మి వరకు మీరు వెళ్తారా? వెళ్ళరు. హల్లెలూయా. అక్కడ మంచి మనీ ఇస్తారు, 20 కేజీలు మంచి జీతం ఇస్తారు, పనికి తగ్గ ఇది ఇస్తారంటేనే మీరు ఎంత దూరమైనా వెళ్తారు, లేకపోతే వెళ్ళరు. కానీ ఎక్కడ ఉన్నా, ఈ దేశం ఏంటి ఏ దేశం ఏంటి, ఎక్కడైనా సరే ఒక వ్యక్తి కోసము ఈ ప్రపంచంలో దేవుడు ఎవరి కోసమైనా దేవుడు మన దగ్గరికి వచ్చి మనకు విడుదల కలుగజేస్తాడు, వదిలిపెట్టడు. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను విడిపిస్తాడా? నీ దగ్గరికి వస్తాడా? నువ్వు కుంటివాడు గుడ్డిదాని, ప్రార్థన రాదు, పాట పాడతాం రాదు, సాక్ష్యం చెప్పడం రాదు, మందిరంలోనికి రావు, నిలబడవు, కూర్చోవు, సరిగ్గా ఉండవు, పాపాత్మురాలివి. నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీ దగ్గరికి వస్తాడా? వస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆకాశము పరలోకము నుండే వదిలి ఆ సింహాసనాన్ని వదిలేసి ఈ లోకానికి వచ్చిందే అందుకు ఆయన చెరసాలలో ఉన్న వారిని విడిపించడానికి, కృంగిపోతున్న వారికి విడుదల కలగ చేయటానికి, రక్షణ వస్త్రం ఇవ్వటానికి, పాపం ఉన్న వారికి విమోచించడానికి ఆయన వచ్చిందే అందుకు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రపంచంలో, ఈ నలుమూలలో, ఈ దేశంలో ఎక్కడున్నా ఆయన మాత్రం నీ కొరకు వస్తాడు, నిన్ను వదిలిపెట్టడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గెలాసి అనే పట్టణం ఒక్క వ్యక్తి కోసం, శిష్యులందరూ ఎంతో మంది కోసం వెళ్ళారు. ఎక్కడికి వెళ్తే ఇక్కడ వలైతే 10 మంది అన్నా 10 చేపలన్నా పడతాయి అనుకున్నారు వాళ్ళు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 10 మంది అన్నా దేవుడు నమ్ముకుంటారు, 10 అద్భుతాలన్నా జరుగుతాయి అనుకున్నారు. కానీ అక్కడ ఒక వ్యక్తి కోసమే వెళ్ళింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు దేవుడు నీ కోసమే నీ మధ్యలో ఉన్నాడు, నీతో మాట్లాడుతూ ఉన్నాడు, నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకుంటా నా ప్రార్థన వింటాడా? నా మాట నీ మాటే వింటాడు. నీ ప్రార్థన వినటానికి వచ్చి ఉన్నాడు, నీ సమస్యని తీసివేయడానికి వచ్చి ఉన్నాడు, నిన్ను రక్షించడానికి ఆయన మన మధ్యలో ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.